Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినమునకై మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప అమూల్యమైన వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడండి. ప్రభువా, మేము శరీర సంబంధంగా ఉండకుండా ఆత్మ సంబంధంగా జీవించటానికి, శరీరానికి లోబడి ఆత్మ వరములు ఫలములు పోగొట్టుకొనకుండా ప్రభువా, ఆత్మ నియమం ప్రకారం ముందు కొనసాగడానికి కృపను దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అమెరికా దేశంలో ఒక ఇంటి దగ్గర, ఇంటి ఆవరణంలో ఒక విచిత్రమైన పాము ఒకటి కనిపించిందట. దానికి రెండు తలలు ఉన్నాయి. అయితే అది ఒక ఎలుకను పట్టుకుని తింటూ ఉంది. అయితే ఆ ఎలుకను తినలేకపోతుంది. ఎందుకంటే రెండు తలలు ఉన్నాయి. ఆ పాముకు సంబంధించి రెండు తలలు, ఆ రెండు కూడా దాన్ని పట్టుకుని లాక్కుంటున్నాయి. అంటే మొదటి తల నాకు కావాలని, రెండవ తల పాము ఇది నాకు కావాలన్నట్లుగా దాన్ని అటు ఇటు లాగుతున్నాయి. ఏదీ తినలేకపోతుంది. అసలు విషయం ఏంటంటే, మాకు రెండు తలలున్న మా ఇద్దరిది సంబంధించిన పొట్ట ఏదైతే ఉందో స్టమక్ ఒకటే అని అవి గ్రహించలేకపోతున్నాయి. ఆ విధంగా పోరాడుతున్నాయి కానీ అది ఆ పాము తినలేకపోతుంది. రెండు తలల పాము ఆహారాన్ని జీర్ణించుకోలేకపోతుంది. ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క జరిగినటువంటి దానిని ఎందుకు మీకు చెప్పానంటే, మనిషిలో కూడా రెండు రకాల ఆత్మలు ఉంటాయట. ఒకటి శరీర సంబంధమైన ఆత్మ, రెండవది పరసంబంధమైన ఆత్మ. మరొక భాషలో చెప్పాలంటే శరీర సంబంధమైన మనస్సు, ఆత్మ సంబంధమైనటువంటి మనస్సు. ఎప్పుడు కూడా మనిషికి ఈ పోరాటం, ఆత్మకు శరీరానికి ఎప్పుడూ పోరాటమే, ఎప్పుడూ పోరాటమే. చదవబడినటువంటి వాక్యంలో ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది అని వ్రాయబడి ఉంది. పైన మనం చదివితే శరీరానుసారమైన మనస్సు మరణము. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మరణానికి వెళ్ళుచున్నటువంటి సమయంలో ఒలీవల కొండ దగ్గరికి శిష్యులను తీసుకువెళ్ళారు. ముఖ్యంగా ముగ్గురు శిష్యులను బాగా శిఖరాగ్రానికి తీసుకువెళ్ళి అక్కడ ఒక చోట మీరు మెలకుగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పారు.
ఇంకొంచెం దూరం ఆయన వెళ్ళి ఒంటరిగా కాసేపు ప్రార్థన చేసిన తర్వాత తిరిగి వచ్చి చూసేసరికి వారు నిద్రపోతూ ఉన్నారు. వారిని లేపి మళ్ళీ మీరు మెలకువగా ఉండి ఒక గడి అయినా ప్రార్థన చేయలేరా అని వారి మీద కోపపడ్డారు. అప్పుడు శిష్యులు అంటున్నారు, ప్రభువా, ఆత్మ సిద్ధమే గాని శరీరము సిద్ధంగా లేదు. అనగా మనకు కూడా చాలాసార్లు వాక్యం చదివేయాలి, ఎక్కువ వాక్యం చదవాలి, రోజు ఉదయాన్నే లేచి ప్రార్థన చేసేసుకోవాలి, ఆరాధనకు అందరికంటే ముందుగా వెళ్ళాలి, అలాగే ప్రతి దాంట్లో దేవునికి ఖచ్చితంగా దశమ భాగాలు ఇవ్వాలి, దేవుని కార్యాలు చెయ్యాలి, దేవునిలో వాడబడాలి అని అనుకుంటాం. కానీ మన శరీరం సహకరించదు. ప్రభునందు ప్రియులారా, ఇదే కాదు, చాలా విషయాల్లో మనం మంచి చేయాలని అనుకున్నా ఈ శరీరం మంచి చెయ్యదు, చేయడానికి సహకరించదు. చాలాసార్లు క్షణికావేశం కొరకు ఎంతోమంది పైకి వాళ్ళు మంచిగా కనిపిస్తున్నా, అందరి దృష్టిలో మంచిగా ఉన్నా, ఇతన ఈమె ఇలా చేశాడా, ఇలా చంపేశాడా, ఈ తప్పుడు పని చేశాడా అని అందరూ కూడా నోటి మీద వేలేసుకునేటువంటి రీతిగా మనిషి ప్రవర్తిస్తుంటాడు. ఈ శరీరానికి ఆత్మకు ఎప్పుడూ పోరాటమే పోరాటమే. ప్రభునందు ప్రియులారా, ఎవరి హృదయంలో అయితే దేవుని వాక్యం సమృద్ధిగా ఉంటుందో, దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారు శరీరానికి లోబడరు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ ఆత్మానుసారమైనటువంటి మనస్సు ఏదైతే మనం కలిగి ఉంటామో, ఆత్మ సంబంధంగా ఎప్పుడైతే మనం నడిపించబడుతూ ఉంటామో అది జీవము సమాధానమునై ఉన్నది అని వ్రాయబడి ఉంది. కాబట్టి మనం సమాధానముగా ఉండాలి. రెండవది, నిత్యజీవానికి వారసులు అవ్వాలి అనగా మనము ఆత్మానుసారంగా నడుచుకోవాలి. శరీర క్రియలు స్పష్టమై ఉన్నవి అని చాలా స్పష్టంగా వ్రాయబడ్డాయి. కాబట్టి మనలో ఉండేటువంటి శరీర క్రియలు అనగా దురాత్మ చేత ప్రేరేపితమైనవి, వాటికి మనము విలువ ఇవ్వక వాటిని చంపి ఆత్మ సంబంధంగా మనం ఉండి ఆత్మ ఫలాలు పొందుకుని ఆత్మానుసారంగా నడుచుకుందాం. అటువంటి ధన్యత ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.